హలో ఎవ్రీవన్, నా పేరు Dr Vishnupriya, Smart Vision Eye Hospital, Ongole. పిల్లలు తరచూ కళ్ళు రుద్దుతున్నారా లేదా కళ్ళు ఎర్రగా మారి నీళ్లు కారుతున్నాయా? ఇలా ఉంటే ఖచ్చితంగా అలర్జీ ఉన్నట్లు సిగ్నల్ ఇస్తున్నాయి. సో ఇవాళ మనం అలర్జీ కంజక్టివైటిస్ గురించి డిస్కస్ చేద్దాం. ఇంట్లో ఉంటూనే కొన్ని హోమ్ రెమెడీస్ ద్వారా ఈ అలర్జీని ఎలా తగ్గించాలో మనం ఇవాళ చూద్దాం. నెంబర్ 1, ఐస్ ప్యాక్ తీసుకొని మంచి కర్చీఫ్ లో కంటి పైన పెట్టడం వల్ల 1 to 2 minutes itching అనేవి తగ్గుతుంది. రెండోది ఏంటంటే I rubbing avoid చేయాలి. నలపడం వల్ల నల్లగుడ్డులో సమస్యలు వచ్చే అవకాశం ఉంది, కళ్ళచోటు పవర్ కూడా పడుతుంది. I rubbing చేయకూడదు. మూడోది ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు ప్రొటెక్టివ్ గ్లాస్ పెట్టుకోవాలి. బయట నుంచి ఆడుకుని వచ్చినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా చేతులు, మొహం అనేది కడుక్కోవాల్సి వస్తుంది. నాలుగోది ఏంటంటే పిల్లలకి జలుబు చేసినప్పుడు ఖచ్చితంగా EyeAllergy కూడా కొందరికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కోల్డ్కి మెడికేషన్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఈ లక్షణాలు వీటి వల్ల ఏదైనా తగ్గకపోతే వెంటనే I doctor దగ్గర చూపించుకొని ఐ డ్రాప్స్ అనేది వాడాలి. ఈ అలర్జీ కంజక్టివైటిస్ అనేది ఇన్ఫెక్షన్ కాదు కాబట్టి ఎవరికి స్ప్రెడ్ అయితే అవ్వదు. Thank you.